Jai Srimannarayana. మీరందరూ కూడా ఎప్పుడైనా ఒక విషయాన్ని ఆలోచించారా?
మనిషిగా జన్మించిన ఈ జగతిలోని మానవా, నిన్ను మించిన జన్మ లేదు తెలుసుకొని జీవించుమా.
ఈ సమస్త విశ్వమంతయు నియంత్రించేటువంటి శక్తి ఎవరి ఆధీనంలో ఉంటుంది అని? అయితే విష్ణు సహస్రనామంలోని మొదటి శ్లోకంలో ఈ ప్రశ్నకి సమాధానం ఇవ్వడం జరిగింది.
మట్టి బొమ్మగ చేసి దేవుడు ప్రాణములను నీవే సర్వం వనుచు పెంచి
విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూతభావనః.
నీవే సర్వం వనుచు పెంచి నిన్ను గని తల్లిదండ్రులు కడుపులోన బిడ్డనయ్యి పడిన క్షణమున కళ్ళ కాసెలాగా చూసిన ప్రేమతో దినదినం పెరుగుతుంటే నా
దీని అర్థం ఏమిటి అంటే, విశ్వం విష్ణు సమస్త విశ్వమంతయు తానే అయ్యి అణువు నుండి ఆకాశం వరకు వ్యాపించి ఉండి ఆ విశ్వాన్ని మొత్తం తనలో నిమగ్నం చేసుకున్నవాడు. వషట్కారః యజ్ఞములో కనిపించే అగ్నిరూపము, కనిపించని వాయురూపము, వినిపించే మంత్రధ్వని సర్వము ఆయనే. భూత భవ్య భవత్ ప్రభు భూత భవిష్యత్ వర్తమాన కాలానికి అధిపతి.
కడుపులోనూ తన్నుతుంటే మురిసిపోయి పిండము, కడుపులోనూ తన్నుతుంటే మురిసిపోయి పిండము.
భూతకృత్ భూతభృత్ భావ ప్రతి ప్రాణిని భూతాలను సృష్టించిన వాడు, సృష్టించిన ప్రతి ప్రాణిలోనూ తానే ఆత్మగా అంతర్యామిగా ఉన్నటువంటి వాడు, ప్రతి ప్రాణికి రక్షక పోషకుడు.
మరణ వంటి పురిటివాడు యములో కామోచెను. చచ్చి మళ్ళీ బ్రతికినంత దీనస్థితి తనకాయెను.
భూతాత్మ భూతభావన ప్రతి ప్రాణి కూడా కదలికకి ఉన్నటువంటి శక్తి ఆయనే.
శక్తినంతా చేసి నీకు జన్మను ఇచ్చెను.
సృష్టి స్థితి లయకారకులకు ప్రాణములో ఉన్నటువంటి వాడు కూడా తానే.
పుట్టినట్టి తిండ్లు బాధలన్నీ భరిచెను.
ఇంతరికి ఎవరు ఆ తాను? వైకుంఠమున పాలకడిల్లో ఆదిశేషుని మీద ఉన్నటువంటి లక్ష్మీదేవి సమేతుడై కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ శంఖ చక్ర గదా వనమాలని ధరించి ఉండి ఈ సమస్త సృష్టిని తన కను సైగలతో నడిపించేటివాడే తానే శ్రీమన్నారాయణుడు.
పుట్టినట్టి బాధలన్నీ భరిచెను. ఆహారము మాని నిన్ను ప్రేమతో కాపాడును. రేయి పగలు నిద్రమాని నీకు సేవలు చేయును.
ఈ ఒక్క శ్లోకము చాలు కదా మనకి ఈ విశ్వము ఎవరి ఆధీనంలో ఉన్నటువంటి ప్రశ్నకి సమాధానం దొరకడానికి.
నీవు తింటే చాలునంటూ తాను పస్తులు ఉండును. ఒడిలో నిన్ను పడుకోబెట్టి తడికి.
Jai Srimannarayana.